ఈ పంచసూన దోషాలు తెలిసి తెలియక ప్రతి గృహిణి చేస్తూనే ఉంటుంది. కాబట్టి వీటి దోష నివారణ అర్థం పంచమహాయజ్ఞాలు చేయాలి. ఆ తర్వాత శేషించిన అమృత స్వరూపమైనటువంటి ప్రసాదాన్ని భుజించాలన్నమాట. అంటే ప్రతిరోజు ఇవి చేసిన తర్వాతే అప్పుడు దేవుడికి పూజ చేసి నైవేద్యం సమర్పించి దాన్ని మనం తీసుకోవాలి అన్నమాట. అయితే వీటికి ఒక శ్లోకం ఉంది, పంచసూన దోషాల గురించిన శ్లోకం. కుట్టని పేషని చల్లి ఉద కుంభీచ మార్జని పంచసూన గృహస్థస్యతాభి స్వర్గం నగచ్చతి. అది ఈ దోషాలను పరిహారం చేసుకోకపోతే స్వర్గం అనేది మనకు లభించదన్నమాట. అయితే వీటిని శ్లోకంలో రూపంలో సంస్కృతంలో తెలుసుకున్నాం కదా, వాటిని ఇప్పుడు తెలుగులో ఒకసారి అనువాదం ఏంటో చూద్దాం. రోకలితో దంచడం మొదటి దోషం. ఈ రోకలితో దంచేటప్పుడు బయటికి కొంత పిండో ఏదో ఒకటి బయటికి వెళ్తూ ఉంటుంది. ఆ బయట ఉన్నటువంటి మనకు కనపడనటువంటి చిన్న చిన్న అణువులతో కూడిన అణువు లాంటి సూక్ష్మజీవులు, లేకపోతే కొంచెం మరీ చిన్న చిన్నయో కనపడినటువంటి మన పుస్తకాల్లో చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు చిన్న చిన్న పురుగులు అతి ఫుల్ స్టాప్ కన్నా కూడా చాలా చిన్నగా కనపడుతుంటాయి ఆ పుస్తకాల్లో, పాత పుస్తకాల్లో కనపడుతుంటాయి. అవే పురుగులు కొట్టేస్తుంటాయి పుస్తకాలు. అంత చిన్న పురుగులు వాటి మీద మనం కొట్టిన పిండి కొద్దిగా పడింది అనుకోండి, అవి చచ్చిపోతాయి కదా బయటికి వెళ్ళి చింది. కాబట్టి అది మనకు దోషమే. ఇప్పుడు ఏ కరోనా లాంటి సూక్ష్మజీవులు అయితే ఒక ఫుల్ స్టాప్లోనే కొన్ని వేలో ఉంటాయి, ఇంకెక్కువే ఉంటాయి. అలాంటి జీవులు నశించిపోతుంటాయి. ఇక తిరగలతో విసిరేటప్పుడు కూడా అలాగే జీవరాశి నశిస్తుంది. అందుకని ఆ దోషం మనకి తగులుతుంది. అలాగే అగ్నిహోత్రం చేసేటప్పుడు పొయ్యి మీద ఆ పొయ్యి చుట్టూతా పొయ్యి వెలిగించే ముందు కొన్ని చిన్న చిన్న కీటకాలు అవి పాకితే పాకుతూ ఉండొచ్చు. ఆ వేడికి ఆ తర్వాత వెలిగించిన తర్వాత వేడికి అవి చనిపోవచ్చు. వాటన్నిటిని మనం అక్కడి నుంచి తొలగించడం సాధ్యమయ్యే పని కాదు మనకి ఈ పనులు చేసేటప్పుడు. అలాగే నీరు తెస్తూ ఉంటాం. ఆ నీరు తెచ్చేటప్పుడు కాసిన కింద నీళ్లు ఒలికినాడు దోషుడు, అక్కడ కింద ఒక చీమ వెళ్తుంది అనుకోండి, అదే దోషుడు మనకు దోషుడే కానీ దానికి ఒక వరద కింద లెక్క, అందులో కొట్టుకుపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఆ తర్వాత ఎక్కడో ఏదైనా ఆకులాంటిది ఏదైనా కనిపిస్తే, లేకపోతే కాస్త అవి ఎండిపోయిన తర్వాత ఆ నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అది వెళ్తుంది, లేకపోతే చనిపోతుంది కూడా ఒక్కొక్కసారి. అలా నీళ్లు తెచ్చేటప్పుడు జీవహింస దోషం కలుగుతూ ఉంటుంది మనకి. ఇక ఊడ్చేటప్పుడు అంతే, ఊడ్చేటప్పుడు కూడా పాకే చిన్న చిన్నవి చాలా చీపిరి ఒత్తిడి కూడా చనిపోయే ఉంటాయి, కొన్ని దూరంగా వెళ్ళిపోతాయి. అయినా ఇలా దంచేటప్పుడు, తిరగలి తిప్పేటప్పుడు, అగ్నిహోత్రం చేసేటప్పుడు, నీరు తెచ్చేటప్పుడు, ఊడ్చేటప్పుడు మనకి దోషం కలుగుతూ ఉంటుంది, జీవహింస కలుగుతూ ఉంటుంది. ఇలాంటి ఈ దోషాన్ని నివారించడం కోసం అంటే అనేక జంతుజాలాలకి అవి అనేక రకాలుగా ఉంటాయి కాబట్టి అటు జంతుజాలం మనం వాటి హింస జరుగుతూ ఉంటుంది. కాబట్టి పంచమహాయజ్ఞాలు చేయాలి. అవి ఏమిటంటే బ్రహ్మయజ్ఞము, దేవయజ్ఞము, పితృయజ్ఞము, అతిథి యజ్ఞము, భూతయజ్ఞము. బ్రహ్మయజ్ఞం అంటే గురు పూజ చేయటం, మన గురువు గారికి రోజు పూజ చేయటం. దేవయజ్ఞం అంటే దేవతారాధన, మామూలు మన దేవుళ్ళని అల్మారలో పెట్టుకుని దైవం గది ఒకటి ఏర్పాటు చేసుకుని అందులో చేస్తాం కదా. గురు పూజ అంటే గురువుకు కూడా రోజు నమస్కరించుకోవాలి. పితృయజ్ఞము అంటే పితృదేవతల కర్మల్ని ఆయా రోజుల్లో వాళ్ళు పోయినప్పుడు వాళ్ళు శ్రాద్ధం పెట్టడం ఇది, లేకపోతే ఉంటే వాళ్ళకి రోజు దండం పెట్టుకోవడం, ప్రదక్షిణ చేయడం, వాళ్ళు పోతే వాళ్ళ ఈ పితృకార్యాలను చేయటం, లేదా రోజు స్మరించుకోవడం. పితృకార్యం అంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంది వాళ్ళకి సంస్మరణ. మరి రోజు ఏం చేయాలి? పోయిన వాళ్ళకి రోజు వాళ్ళని మనసులో తెచ్చుకుని వాళ్ళ పాదాలకు నమస్కరించినట్టు భావించి చేసుకోవాలి మనం. అది తప్పకుండా చేయాలి. పొద్దున్న లేవగానే మనం చేసేది. మనుష్య యజ్ఞం అంటే అతిథికి పూజ చేయటం. అతిథి పూజ అంటే ఆయన కాళ్ళు కడిగి అన్నీ చేయటం అని కాదు. అందులో పెద్దవాళ్ళు ఉంటే గౌరవిస్తాడు చేస్తాం. మామూలు వాళ్ళు వచ్చారనుకోండి, ఏదే అభ్యాగతులు, అలా వాళ్ళకు కూడా ఆహారం పెట్టడం వాళ్ళ అతిథి పూజ. ఇక భూతయజ్ఞం అంటే పశుపక్షాదులు. అందుకనే దేవాలయంలో నాలుగు దిక్కుల్లో బలిపీఠాలు ఉంటాయి. ఆ వండిన వంటను తీసుకొచ్చి భగవంతుడికి నైవేద్యం పెట్టి నాలుగు దిక్కు ఆ 8 దిక్కుల్లో ఉన్నటువంటి ఆ బలిపీఠాల మీద కొద్ది కొద్దిగా ఆ ప్రసాదాన్ని పెట్టి ఆ తర్వాత భక్తులకి పంచుతారు. అంటే జీవరాశి కూడా బ్రతకాలి, అవి కూడా తినాలి అని. అందుకనే భూత పశుపక్షాదుల కోసం అన్నమాట. ఇలా ప్రతిదినం ఆ పంచసోన దోషాలకు రోకలితో వలన, తిరుగలి వలన, అగ్నిహోత్రం వలన, నీరు తేవటం వలన, ఓడటం వలన జరిగే దోషాలకి గురు పూజ, దేవతారాధన, పితృదేవతారాధన, అతిథి పూజ, అలాగే పశుపక్షాదులకి ఆహారం పెట్టడం అనేది మనం చెయ్యాలి. ఏ పంచసోన దోషాలు పంచసోన పంచ మహాయజ్ఞాలు అన్నారు. స్వస్తి.